ఒక సిస్టమ్ ఆఫ్ వే ఉండాలి, చదువులో కానీ ప్రవర్తనలో ఒక రకంగా ఉండాలని చెప్పి తీసుకురావడానికి అప్పట్లో నడిచింది. కానీ ఇప్పుడు కొట్టే పరిస్థితులు లేవు. ఇప్పటికీ నడుస్తుంది కదా. ఇప్పటికీ నేను ఇప్పుడు జేఎల్గా చేస్తున్నాను కెమిస్ట్రీ. నిజామాబాద్లో ఉంటున్నాను. 12 ఇయర్స్ అయిపోయింది. నేను ఒక 10 ఇయర్స్ అక్కడ విశ్వోదయ జూనియర్ కాలేజ్లో లెక్చరర్గా చేశాను. ఇప్పుడు నా కంటిన్యూషన్ వెక్టార్ జూనియర్ కాలేజ్ అని IIT and NEET academy నడుస్తుంది. దాంట్లో నేను కెమిస్ట్రీ జేఎల్ చేస్తున్నాను. అంతకంటే ముందు మన దగ్గర ఇప్పుడు శ్రీనివాసు ఒక 7 years up to 2006 వరకు ఇక్కడే ఉన్నాను. Then తర్వాత సరళ జూనియర్ కాలేజ్లో ఒక 2 ఇయర్స్ కెమిస్ట్రీ లెక్చరర్గా చేశాను. తర్వాత రవీంద్ర జూనియర్ కాలేజ్లో 3 ఇయర్స్ చేశాను. దాంట్లో ఉన్నప్పుడు వన్ ఆఫ్ the పార్ట్నర్గా తీసుకోవడం జరిగింది, కంటిన్యూషన్ జరిగిపోయింది. తర్వాత ఇక కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని కారణాల వల్ల మనం ఇక్కడ నుంచి కొద్ది డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయిపోయి మనం నిజామాబాద్ పోవాల్సి వచ్చింది. ఇప్పుడు అక్కడ జేఎల్గా నడుస్తుంది కంటిన్యూషన్. ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అవుతుంది ఇప్పుడు నేను జేఎల్గా చేయబట్టి ఈ కెమిస్ట్రీ లోపల. నాకు ఇద్దరు బాబులు. పెద్దవాడు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోద్ది, సెకండ్ వాడు బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నాడు, ట్రిపుల్ ఈ బ్రాంచ్లో చేస్తున్నాడు వాడు. సరే, లైఫ్ అయితే నడిచిపోతుంది, ఇక అలవాటు అయిపోయింది కాబట్టి మనం ఫీల్డ్ నుంచి బయటకు రాలేము. ఎట్లా ఉన్నా మాకు అసలు యాక్చువల్లీ మనం దీంట్లోనే ఏం సంపాదిస్తున్నామంటే దానికంటే ముందు ఏంటంటే ఈ ఫీల్డ్లో ఉండడం వల్ల ఏంటంటే హెల్త్ మాత్రం బాగుంటుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి లేచి నుంచి నైట్ వరకు మన క్లాసే ఉంటే నిలబడడం, గంటలు గంటలు ఉండడం ఇదే పని ఉంటుంది, ఏముండదు. అందుకే మనకు ఎక్సర్సైజ్ అవసరం లేదు. నాగార్జున లాగా ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది.